ఫ్రెండ్స్, చేపలు తెచ్చేసాను. ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేసుకుందాం రండి. కారం, కార్న్ఫ్లవర్, గరం మసాలా, ధనియాల పౌడర్, సాల్ట్, పసుపు, వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్. ఫిష్ నేనవుతా అందరి గుండెల్లో ఫిష్ అన్నాం కదా. వీటన్నిటిని చెప్పిన ఐటమ్స్ అన్నిటిని ఇందులో చేపల ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కలిపేది కూడా చూపిస్తాను. బాగా ముక్కలకి ఇప్పుడు వేసిన మసాలాలు బాగా పట్టాలి ఫ్రెండ్స్. ఇవి బాగా పడితేనే ఫ్రై కొట్టే ముక్కల్లో టేస్ట్ బాగుంటుంది ఫ్రైకి. మసాలాలు వేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకున్నది అయితేనే బాగుంటుంది ఫ్రెండ్. ఎప్పుడైనా దేనికైనా ఏ వంటకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు. ఇప్పుడు మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాగా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, బాగా ముక్కలు పట్టేలాగా మసాలా. చూసారా మొత్తం ముక్కలకి మసాలా ఎలా పట్టేసిందో. ఈ పట్టిన మసాలా ముక్కల్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనం డీప్లో పెట్టేసుకుందాం. పెట్టుకొని అలా చేసుకుంటేనే చేపల ఫ్రై ముక్కలకి బాగా మసాలా పట్టిన తర్వాత కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా చేసుకునే ముందు ఒక అరగంట ముందు కానీ లేకపోతే గంట ముందు కానీ ఇలా కలుపుకొని ముందుగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కలిపేసుకున్నాను కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఫ్రెండ్. ఒకసారి ఇందాక మనం ముక్కలు కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రిడ్జ్లో, అవి గంట అయింది పెట్టేసి. ఇప్పుడు ఆ ముక్కలు తీసుకొచ్చేసి మనం ఫ్రై చేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో నేను తక్కువ ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ పోసుకోవట్లేదు. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత చేప ముక్కలు ఇందులో వేసేసుకుందాం. మనం ఇలా ఇలా చేయి పెడితే తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ కాగింది కాబట్టి చేప ముక్క వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇందులో.
ఫ్రెండ్స్ చూసారా, నేను ముక్కలు వేసేసుకుంటున్నాను అన్నీ. ఇది బాగా డీప్ ఫ్రై చేయకూడదు, అలాగని చెప్పి లో ఫ్లేమ్ మీడియంగా వేసుకుంటే తినడానికి బాగుంటుంది జ్యూసీగా ఫ్రెండ్స్. ఇలా ముక్కలు వేగినాయి కదా ఫ్రెండ్స్, దీన్ని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ముక్కలు తిప్పుకొని పక్కన తిప్పుతున్నాం ఫ్రెండ్స్. ఒకవైపు వేగినాయి కదా, రెండో వైపు తిప్పుకుంటున్నాం. ఇవి ఇంకా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. దీన్ని ఇంకో వైపు తిప్పుకుంటే ఒక పది నిమిషాల్లో అయిపోయినట్టే ఫ్రై. ఫ్రెండ్స్ ఇవి ఇప్పుడు చేప ముక్కలు అయిపోయినాయి, మనం ప్లేట్లో తీసేసుకుంటున్నాం. తీసుకొని సరదాగా అలా మా పక్కన కా కాలువ ప్రాజెక్ట్ ఉంది ఫ్రెండ్స్. ఆ ప్రాజెక్ట్కి వెళ్ళి అక్కడ ఒక డ్రింక్ తాగుకుంటా ఈ చేపల ఫ్రై తిందాం, బాగుంటుంది. ఇవాళ హాలిడే వీకెండ్ కదా, గుడ్ ఫ్రైడే హాలిడే. ఇంటికాడ ఉండి బోరు కొట్టేసింది. అలా బయటికి వెళ్ళి ఈ ఆ వాటర్ని చూసుకుంటూ అలా గ్లాసులో డ్రింక్ పోసుకొని తాగుకుంటూ తింటూ చూస్తూ ఉంటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా సరదాగా అలా అలా ఇంటికాడ ఉండి బోరు కొడితే అలా అలా తిరుగుతూ తినడానికి ఏదన్నా ఫ్రై ముక్కలు లాంటివి ఏమన్నా ఉంటే ఇలా చేప ముక్కలు ఫ్రై చేసుకొని, లేదంటే పకోడీ లాంటిదైనా తీసుకొని వెళ్తే ఇంకా బాగుంటుంది. మేము ఇప్పుడు చేప ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఫ్రై ముక్కలు తీసుకెళ్ళి అక్కడ కూర్చొని చక్క వాతావరణం ఇప్పుడు చల్లగా ఉంటుంది, గాలి బాగా వస్తుంటుంది ఆ ఏరియాలో, అక్కడ కూర్చొని చేప ముక్కలు తినుకుంటా హ్యాపీనెస్గా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్, చికెన్ ఫిష్ ఫ్రై.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుకుంటున్నారు పిల్లలు. మా ప్రాజెక్ట్లో చాలామంది హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఎంత బాగుంది కదా ఈవినింగ్. ఫ్రెండ్స్ ఈ మొత్తానికి ప్రాజెక్ట్కి వచ్చేసాం. చూడండి, చూసారు ఫ్రెండ్స్, మొత్తానికి మనం మా ఊరు ప్రాజెక్ట్కి వచ్చేసాం. చూడండి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చూడడానికి ఎంత లుక్గా ఉంది చూసారా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లాకర్స్ అన్నమాట. ఈ లాకర్స్ చిన్న ప్రాజెక్టే, మరీ అంత పెద్దది కాదు, కానీ చూడడానికి ఎంత బాగుంటుంది చూసారు కదా. పిల్లలు కూడా ఎంత బాగా ఆడుకుంటున్నారు ఈ వాటర్లో. ఇక్కడ ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరదాగా అందరూ ఆడుకుంటా ఇలా చేసుకుంటా వస్తారు. చూడండి ఎంత లుక్గా ఉంది చూసారా.
ఫ్రెండ్స్ చూడండి, చేపలు పడతాకి వెళ్ళారు. చేపలు పట్ట ఆయన చూడండి ఎంత దూరం ఉన్నాడు. ఫ్రెండ్స్ చూసారు కదా మా ఊరు ప్రాజెక్ట్ ఎలా ఉందో. ఇప్పుడు నేను స్నాక్స్ తెచ్చుకున్నాను కదా, ఒక చోట కూర్చొని తింటా, ఈ వాటర్ని చూసుకుంటా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటా తింటా. ఓకేనా? బాగుంది కదా, ఈవినింగ్ అయితే వస్తుంది కానీ ఫుల్ గాలి వస్తుంది హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, ఇందా మనం ఫిష్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి తెచ్చుకున్నాను. ఇలా ఓపెన్ ప్లేస్లో కూర్చొని ఇలా చల్లటి గాలిలో చల్లగా డ్రింక్ తాక్కుంటా ఇలా చేపల ఫ్రై తింటే ఉంటుంది ఫ్రెండ్స్. బా దాని సుఖమే వేరు. చూడండి ఎలా ఉంది చూసారా? మీరు కూడా మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో కూడా వచ్చారంటే ఇలా చోట ఎంత బాగుంటుందో తెలుసా, చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చీర్స్. థమ్స్అప్ ఉంటుంది, దేనికైనా థమ్స్అప్.
బాగుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.